మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. చదివిన వాక్య భాగంలో మన పాపాలని మనం ఒప్పుకుంటే మనల్ని ఆయన నీతిమంతులుగా మార్చి సమస్త దుర్నీతి నుంచి, సాతాను క్రియల నుంచి, అపవిత్రత నుంచి మనల్ని విడిపించి నీతిమంతులుగా ఆయన మారుస్తాడు. కొంతమంది నేనేం పాపం చేయలేదు అని అంటారు. వాక్యం సెలవిస్తుంది, మనిషి యొక్క పుట్టుకే పాపపు పుట్టుక. మరియు వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథంలో, బాలుడు స్వాభావికంగానే మూఢత్వం కలిగి ఉంటాడు. బాలుడికి మూఢత్వం ఎవరు నేర్పించాల్సిన అవసరంలా. పిల్లోడు పుట్టినప్పుడే వాడికి మూఢత్వం ఉండిద్ది. ప్రతి పుట్టిన బిడ్డకి మూఢత్వం స్వాభావికంగానే ఉంటుంది. మారం చేస్తారు, అది కావాలి అంటారు, ఏడుస్తారు, ఇచ్చేదాకా అలుగుతారు. అది వారి స్వభావంలోనే ఉంటుందంట. కాబట్టి ఆ స్వభావం ఎలా పోయిద్ది? ఆ మూఢత్వం ఎలా పోయిద్ది? తండ్రి తన కుమారుణ్ణి బెత్తం వాడితే మూఢత్వం పోయిద్ది. వారికి ఒక దెబ్బ పడినప్పుడు వారు ఇది తప్పు అని అర్థం చేసుకుంటారు. అలానే వారిని కొట్టి వారిని ప్రాణాపాయం కలుగు చేయాలని వాక్యం సెలవట్లేదు. కానీ బుద్ధి వచ్చినట్లుగా వారిని ఒక దెబ్బ రెండు దెబ్బలేయండి, వాడు చావాలి అని మాత్రం మీరు కోరుకోవద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఈ స్వాభావికంగా మూఢత్వం బాలుడిలో ఎలా ఉందో పాపం అనేది ఈ భూమి మీద జనించిన ప్రతి మానవుడికి అట్లాగే ఉంది. ఆదాము పాపి కనుక అతని సంతతంతా పాపంలోనే పుట్టింది, ఈనాటికి పాపంలోనే పుట్టింది, పాపంలోనే పెరుగుతుంది. వాక్యం సెలవిస్తుంది, మీ పాపములను మీరు ఒప్పుకోండి. మన పాపాలను ఎవరో ఒప్పుకోవాల్సిన అవసరం. కొంతమంది ప్రార్థన చేస్తారు, నేను వింటూ ఉంటాను, మా ఆయన తాగుబోతాడయ్యా, వాడి పాపాలను క్షమించేయ్యా, నా భార్య నాకు తెలియకుండా తప్పు చేస్తుందయ్యా, నా భార్యను క్షమించేయ్యా, నా పిల్లలు మాట్లాడలేదయ్యా, నా పిల్లల్ని క్షమించేయ్యా. ఓకే, వారి పాపాల నిమిత్తం వారి గురించి మనం విజ్ఞాపన చేస్తాం. అది పాప ఒప్పుకోలు కాదు, కానీ వారి నిమిత్తం మనం విజ్ఞాపన చేస్తాం. ఈ విజ్ఞాపన ప్రార్థన ఏం జరుగుద్దంటే వారి హృదయాన్ని కదిలించి వారి నోటితో వారు పాపాలను ఒప్పుకునేలాగా చేస్తుంది. అంతేగాని మనం చేసిన ప్రార్థన బట్టి, మనం చేసే విజ్ఞాపన బట్టి వారి పాపాలు క్షమించబడవు. వారి హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే వారి పాపాలు క్షమించబడవు. కానీ మన పాపాలను మనం ఒప్పుకోవాలి. ఖచ్చితంగా ఎవరి పాపాలను వారు ఒప్పుకోవాలి. ఒకవేళ వారు పాపి కాదు అని అంటే ఆ క్రింద వచనంలోనే మనం చూస్తాం ఒకటి పదిలో, మనం పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదము, మరియు ఆయన వాక్యము వానిలో ఉండదు. నేను పాపము చేయలేదు అంటే సృష్టికర్తనే అబద్ధికునిగా చేస్తున్నట్టంట. స్పష్టంగా వాక్యం సెలవిస్తుంది, ప్రతి మనిషి పాపంలోనే ఉన్నాడు. పాపాన్ని ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. కొంతమంది పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులను చూపించి వారు పాపము చేయలేదా, వారిని దేవుడు పరలోకానికి తీసుకెళ్లేదా అని రకరకాలైనటువంటి పలుకులు పలుకుతూ ఉంటారు. ఉదాహరణకు మోషేని చూసుకుంటే, అయ్యా మోషే దేవుని చేత సాత్వికుడు అని పేరు పొందాడు. మరి అటువంటి సాత్వికుడే జనులందరినీ తిట్టాడు, అరిశాడు, కోప్పడ్డాడు, దూషించాడు. మరి ఆయనకే కోపం వచ్చినప్పుడు మేమే పాటి వారం అని అంటారు. మోషే కోపం వచ్చింది, ఓకే. ఇంకో విషయం, ఏలియా. అయ్యా ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని దిగింది కదయ్యా. అటువంటి ఏలియానే నిరాశ నిస్పృహలో బదిరి వృక్షం కింద కూర్చొని నిరాశతో ఉన్నాడు, మరణాపేక్ష గలవాడై ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, ఆందోళన చెందుతూ ఉన్నాడు, కలత చెందుతూ ఉన్నాడు, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. నేనే పాటిని వాడినయ్యా, నేను కూడా అలాగే పనులన్నీ మానేసుకుని ఏడుస్తూ కూర్చుంటాను, ఆయనకంటే నాకు గొప్ప అని. మరికొందరు అంటారు, పేతురు దేశీని తెలియదని అబద్ధం ఆడాడు కదయ్యా, ఆయనే అబద్ధం అన్నప్పుడు యేసుతో పాటు ఉన్న ఆయన అబద్ధం ఆడితే నేనే పాటి వాడిని. ఇంకొందరు అంటారు, దేవుని చేత అభిషేకించబడినటువంటి దావీదే వ్యభిచారం చేశాడయ్యా, ఇక వ్యభిచారం నేను చేస్తే తప్పే ఉంది అని పాపాలను కప్పిపుచ్చుకోవడానికి ఆ రెఫరెన్స్లు వాడుతూ ఉంటారు. సరే, వారు చేసిన తప్పులే, ధ్యానించిన ఈ యొక్క విషయాలన్నీ తప్పులే వారి జీవితంలో. మరి వారి యొక్క తప్పులను నేను చేసిన తప్పుతో సరిచూసుకుంటూ తప్పు కాదులే అని అనుకున్నట్లయితే వారు చేసిన భక్తిని మరి ఇంకెంత ఎక్కువగా మనం సరిచూసుకోవాలి. వారు నలభై దినములు ఉపవాస ప్రార్థన చేశాడే మోషే. మరి ఆ పాపాన్ని కప్పిపుచ్చుకుంటున్నటువంటి వారు అటువంటి ఉపవాస ప్రార్థన చేస్తున్నారా? దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా విన్నాడే, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని, దేవుని యొక్క వెలుగును స్పష్టంగా చూడగలిగాడే. అటువంటి ఆధ్యాత్మిక స్థితి మరి ఉందా? పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి మట్టుకే వాక్యాన్ని చదివినట్లయితే దేవుని యొక్క ఆధ్యాత్మిక ఆశీర్వాదం, ఆత్మీయ వెలుగు వారి మీద ఉండదు. పేతురైనా దావీదైనా వారు చేసిన తప్పుదోవను ఒప్పుకున్నారు, సరిచేసుకున్నారు. తర్వాత వారిని దేవుడు ఇంకా ఆశీర్వదించాడు. పాపములను ఒప్పుకుంటే ఆయన దుర్నీతిని, దుష్టత్వమును తీసివేసి పాపాలను క్షమించి, పాపాలను పూర్తిగా క్షమించి నీతిమంతులుగా మారుస్తాడు. ఒప్పుకోకుండా నేను పాపిని కాదు, నా పితరులే పాపం చేశారు, అందరూ అలాగే చేస్తున్నారు, అందరూ క్రైస్తవులు ఎట్లాగే యథార్థంగా ఉంటున్నారా ఏంటి, చర్చిలకి వెళ్తే అబద్ధాలు ఆడకుండా ఉంటున్నారేంటి, దేవుణ్ణి నమ్ముకొని వ్యభిచారం చేయకుండా ఉంటున్నారేంటి, ఎంతమంది చర్చికి వెళ్ళి బలారాధనలో చేవేసి మందు తాగట్లేదు, నేను తాగితే తప్పేంటి, డ్రగ్స్ ఏముంది చిన్న మందే కదా, ఎంతమంది యవనస్తులు తీసుకోవట్లేదు, నేను చేస్తే తప్ప ఏంటి, రెండు వివాహాలు చేసుకోవడం తప్పేంటి, ఎంతమంది చేసుకుని తిరుగుతున్నారు, సేవ చేస్తున్నానని చెప్పుకుంటున్న వారే మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుని తిరుగుతున్నారు. సిగ్గుపడవలసిన విషయాలు ఏమాత్రం వారు సిగ్గుపడకుండా ధైర్యంగా తిరుగుతున్నారు. నేను చేసుకుంటే తప్పేంటి అని బహు వివాహ తత్వం, బహు భార్య విధానం కలిగి ఉంటే అది పాపాన్ని కప్పుపుచ్చుకుంటూ పాపపు రొచ్చులో ఉంటున్నారు. వాక్యం రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తాం. అటువంటి వారిని దేవుడు భ్రష్ట మనసుకు అప్పగిచ్చేస్తారంట. నీ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు ఉన్నావు గనుక నీ పాపంలోనే నువ్వు బ్రతుకు. క్రొత్త నిబంధనలో వాక్యం ఏం సెలవిస్తుంది? క్రొత్త నిబంధనలో మన మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు. పాత నిబంధన విషయాలు తీసుకొచ్చి వాటిని మన కనులెదుట పెట్టుకొని పాపానికి కారణాలు వెతుక్కుంటూ ఉంటే క్రొత్త నిబంధనలకు ఇంకా వారు రాలేదని అర్థం. క్రొత్త నిబంధనలో క్రీస్తును మన కనుల ఎదుట పెట్టుకోవాలని స్పష్టంగా మనకి వాక్యం సెలవిస్తుంది. గలతీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం. ఒకవేళ క్రీస్తును మన కనుల ఎదుట పెట్టుకోకపోతే పాపములోనే, ఆ రొచ్చులోనే మరల గొప్పబడుతూ సాతాను బంధకాల్లో కట్టబడి ముందుకు సాగవలసిన పరిస్థితి వస్తుంది. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మరి శ్రేష్టమైనటువంటి విషయం, క్రీస్తును కనులెదుట పెట్టుకుని ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడినట్లయితే పాపాన్ని జయించేటువంటి గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మీ పాపాలు ఒప్పుకుంటే నేను క్షమిస్తాను. పాపాలు ఒప్పుకోకుండా పాపాన్ని కప్పుపుచ్చుకుంటూ ఉంటే గనక క్షమాపణ రాదు. అది ఏ పాపమైనా, చిన్న పాపమైనా, పెద్ద పాపమైనా, పాపము పాపమే. ప్రతిదీ ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు, ఒప్పుకోకపోతే క్షమించడు. పాపాలను కప్పుపుచ్చుకోవడానికి వాక్యాల్లో ఉన్నటువంటి రెఫరెన్స్లు వాడకూడదు. దైవ ఆశీర్వాదాలు పొందుకోవడానికి, ఆధ్యాత్మిక విలువలు పెంచుకోవడానికి, దేవునితో ప్రత్యేక సహవాసం కలిగి ఉండడానికి మాత్రమే మన వాక్యాన్ని, వాక్యంలో ఉన్నటువంటి విషయాలను, ఆధారాలను గట్టిగా పటిష్టంగా మనం పట్టుకోవాలి. అవి మనల్ని ఆధ్యాత్మికంగా వర్ధిల్లింపచేస్తాయి. కనుక పాత నిబంధన ధర్మశాస్త్రం, క్రొత్త నిబంధన చాలా వ్యత్యాసం ఉంది. అంతకుముందు పాపము చేస్తే ఒప్పుకుంటే క్షమిస్తాడు దేవుడు. కానీ క్రొత్త నిబంధనలో మీరు పాపాలు చేయకుండానే దేవుడు సహాయం చేస్తాడు. అదే పాత నిబంధన క్రొత్త నిబంధనలకు ఉన్నటువంటి గొప్ప వ్యత్యాసం. వారు పాపాలు చేస్తారు, క్షమాపణ దొరికి ఒప్పుకుంటే. ఇప్పుడు కూడా పాపాలు చేసి క్షమాపణ పొందుకోవచ్చు, చనిపోయేంత వరకు మనిషికి క్షమాపణ ఉంటుంది. కానీ తెలిసి తెలిసి అదే పాపం చేస్తూ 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 ఉంటే భ్రష్ట మనసుకు దేవుడు అప్పగిచ్చేస్తాడు. ఇక వారు చేస్తున్న తప్పు పాపం అని కూడా వాళ్ళకి గ్రహింపు రాదు. క్రొత్త నిబంధనలో మనం పాపము చేయకుండా దేవుడు మనకి సహాయం చేస్తాడు. దాన్ని వాక్యం సెలవిస్తుంది జయ జీవితం అని. మనం మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు, మన పాపాలను క్షమిస్తాడు. దాని అర్థం ఏంటంటే పాపాల మీద నీకు జయమిస్తాడు అని. సింపుల్గా ఒక రెఫరెన్స్ని మనకు అధ్యయనంగా తీసినట్లయితే, మీ పాపాలను మీరు ఒప్పుకుంటే దేవుడు మీ పాపాల మీద జయమిస్తాడు, అంతే, సింపుల్. ఒప్పుకోకపోతే మీ పాపాల మీద మీకు జయం రాదు, మీ పాపాల్లోనే మీరు ఉంటారు. కోపాన్ని ఒప్పుకోండి, నేను కోపడుతున్నాను, దేవుడు జయమిస్తాడు. నేను వ్యభిచారాన్ని ఒప్పుకోండి, వ్యభిచారం మీద దేవుడు, ఆ పాపం శరీర క్రియల మీద దేవుడు జయమిస్తాడు. దొంగని ఒప్పుకుంటే దొంగతనం చేయకుండా దేవుడు దాని మీద జయమిస్తాడు. ఏ పాపమైనా సరే, కళ్ళతో పాపం చేస్తున్నారు, కన్నులు పాపం చేస్తున్నాను ప్రభువా ఒప్పుకుంటే ఆయన కన్నులు పాపం మీద జయమిస్తాడు. ఇంకా ఈ అన్ని అవయవాలు, ఈ యొక్క దేహము, ప్రాణాత్మ దేహాలు కూడా దేవుని కొరకు పవిత్రంగా యథార్థంగా జీవించడానికి దేవుని ఆత్మ మనలో ఉండి ప్రభావం చేస్తూ ఉంటుంది. పవిత్రమైన జీవితానికి సంపూర్ణతకు సాగిపోయేలాగా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. జయ జీవితం కలిగి ఉండడానికి ప్రభు యోహాను పత్రికలో మనకు సెలవిస్తున్నాడు, మీరు ఒప్పుకోండి, మీకు జయ జీవితం కావాలా, మీ పాపాలను ఒప్పుకోండి, నేను మీకు జయాన్ని ఇస్తాను. ఒకవేళ నేను పాపని కాదు అంటే కనుక నన్ను అబద్ధికునిగా చేస్తున్నారు కనుక అబద్ధానికి జనకుడైనటువంటి సాతాను గారికి మిమ్మల్ని అప్పగిచ్చేస్తాను అని స్పష్టంగా వాక్యం సెలవిస్తుండగా, నేడు ఈ వాక్యం ఏంటంటే నీతోను మీతోను ప్రభు మీ పాపాలను ఒప్పుకోమంటుండగా ఎవరైనా సరే ప్రతిరోజు ప్రతిరోజు మారు మనసు పొందుకోవాల్సిందే. అది ఎంతటి భక్తులైనా సరే ఏదో ఒక విషయంలో పొరపాట్లు తప్పిదములు జరుగుతూనే ఉంటాయి. అది నోటి ద్వారా కానీ, చూపుల ద్వారా కానీ, వినికిడి ద్వారా కానీ, తలంపుల్లో కానీ, ఆలోచనలో కానీ, ప్రతి మాటలో కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. వాటిని వెంటనే మనం శుద్ధి చేసుకోవాలి, పాపాన్ని ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి. మరలా అది మన జీవితంలో అనుభవపూర్వకంలోకి మరలా రాకుండా, దైనందిన జీవితంలో మరలా దారి పొరచూపకుండా జయాన్ని దేవుని యొక్క పొందుకొని ముందుకు సాగాలి.
ఇటువంటి జయ జీవితం పొందుకున్న వారే పరలోక రాజ్యానికి వారసులు అవుతారని ప్రకటన గ్రంథంలో మనం స్పష్టంగా చూస్తాం. జయించువానికి నా సింహాసనం ఇస్తాను, నాతో కూడా నా సింహాసనం అందు వాడు ఉంటాడు, నా రాజ్యంలో ఉంటాడని. అంటే జయ జీవితాన్ని పొందుకున్నాం. సాతాను యొక్క పాప క్రియలనే పాదాల కింద అనగదొరుకుదాం. మనం పాపులను ముందు ఒప్పుకొని దేవుని యొక్క శక్తిని మనం పొందుకొని దేవుని రాజ్యానికి వారసులు మగుదాం. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో మీరు కట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. God bless you. తలలు వంచి కళ్ళు మూసుంటది మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షం గల తండ్రి నా ప్రభువా, వరకు నీ కృపలో భద్రపరిచి వాక్యాన్ని ప్రతి బిడ్డ మీరు ఆశీర్వదించండి. ప్రతి వారు వారి యొక్క పాపములను ఒప్పుకుంటే నేను క్షమిస్తానని చెప్పు. ప్రతి పాపములను నుండి వారిని విడిపించి దుర్నీతి నుంచి వారిని పవిత్రులుగా చేసి అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచండి. వారి ప్రతి అవసరం అక్కరిని మహిమశలు తీర్చండి. ఇంకను ప్రతి పాపం మీద జయాన్ని వారికి అనుగ్రహించండి. జయ జీవితం అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవం ఉందని తెలియజేశారు. ఆ జయ జీవితాన్ని ప్రతి వారు పొందుకోవడానికి సహాయం అనుగ్రహించండి. నీ ఉద్దేశాన్ని, చిత్తాన్ని, ప్రణాళికను వారి పట్ల నెరవేర్చి అక్కడ రాజ్యాన్ని సిద్ధపరిచి ప్రతి కొరతను తీర్చి సమృద్ధిని, ఆశీర్వాద దీవెన దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకుని నామ తండ్రి. ఆమేన్. ఆమేన్.